ఇదిగోండండి, ఫస్ట్ దూడ ఒక్కటే వచ్చింది. అసలు అది నడవలేకపోతుంది. చూడండి ఎట్లా తాగిస్తున్నామో అది అట్లా తాగిస్తున్నాము. అయితే ఏమైందంటే నాకు భయం, టెన్షన్, అంటే స్థలం మాది కాదు, అలాగే వాళ్ళు ఊరుకోరేమోనని ఎక్కడో గడ్డడిగి తీసుకొచ్చాము, అదేమన్నా తింటదేమోనని, చిన్న దూడ కదా మాకు తెలియదు. అలాగే పసుపు కలిపిన వాటర్ కొంచెం పట్టాము. పసుపు తులసాకుల రసం కలిపి దెబ్బల మీద ఫస్ట్ మేము ఫస్ట్ ఎయిడ్ చేసాం తీసుకెళ్ళక ముందు. అంటే కొంచెం అది దానికి కొంచెం నీరసం లేకుండా ఉంటే కొంచెం ఎటన్నా తీసుకెళ్ళినా వచ్చిద్ది కదా అని. అసలు కాలు చాలా లావు వాసిపోయిందండి. అసలు తల్లి ఎక్కడుందో తెలీదు. అన్ని దెబ్బలతో అది అలా వచ్చింది అంటే నాకు అసలు ఎంత ఏడుపు వచ్చిందంటే అంత ఏడుపు వచ్చింది. ఆ స్థలం వాళ్ళు ఉండరివ్వరేమోనని అదొక భయం. నెక్స్ట్ అట్లా దాన్ని అక్కడ ఎత్తుకుని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ నీడగా ఉంది, ఇంకా మిగతా చోట ఎండగా ఉంది, అక్కడ పెట్టాము. అయితే అసలు ఎంత నాకు బాధ కలిగిందంటే అసలు ఏం చేయాలో ఎటు వెళ్ళాలో తెలియలేదు. అసలు ఆ కృష్ణయ్య నాకు దారి చూపించు, నేను దీన్ని ఏం చేయాలి, దీని అమ్మ ఎక్కడుంది, అసలు ఎటు తీసుకెళ్ళాలి, ఎంతమందికి ఫోన్ చేశామో. ఆ ఆదివారం వచ్చింది వెటర్నరీ డాక్టర్, ఇద్దరు ముగ్గురు సెలవులో ఉన్నారు, వీక్ ఆఫ్ అన్నారు. తర్వాత మేమే హాస్పిటల్కి దాన్ని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించాం, అది వేరే విషయం. అంత బాధ మన గోమాతలకు ఎందుకు ఉండాలి? మనం భూమి మీద ఎంతమంది మనుషులు బతికి ఉన్నాము? అస్సలు భూమాత గోమాత ఇద్దరు ఒకటే. ఆ దైవతా స్వరూపం మన కోసం మనల్ని బిడ్డలు, మనం బిడ్డలం, ఆ అమ్మకి బిడ్డలం. మన మంచి కోసం, మన జీవనాధారం కోసం ఆవిడ గోవు యొక్క రూపం ధరించి భూమిపైన అవతరించినప్పుడు ఆ భూమాతే గోమాతగా మారి మన కోసం ఎంత చేసినప్పుడు మనం దానిని సేవ చేయలేమా? అది మన ధార్మిక జీవన విధానంలో ఆవిడ సేవ అనేది చాలా ముఖ్యం. ఆవిడ సేవ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ధార్మిక జీవన విధానం ఎవరైతే అనుసరించాలి అనుకుంటున్నారో, అనుసరించాలని అనుకుని అనుసరించలేకపోతున్నారో దానికి మార్గం ఒక్క గోమాత సేవ మాత్రమేనండి.